ఇండియన్ క్రికెట్లో బెస్ట్ ఓపెనింగ్ ప్లేయర్ అనగానే మనందరికీ గుర్తొచ్చే ఒకటి గౌతమ్ గంభీర్, ఒకటి వీరేంద్ర సెహ్వాగ్. అంటే వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా ఆ యొక్క డేరింగ్ అండ్ డాషింగ్ బ్యాటింగ్తో ఆడేవాళ్ళు. డాషింగ్ openers అని పేరు వచ్చింది కూడా ఆ ఇద్దరికే. ఇద్దరు ఢిల్లీ నుంచి వచ్చారు, ఇద్దరు ఢిల్లీకి రిప్రజెంట్ చేశారు, టీమిండియాకి రిప్రజెంట్ చేశారు. ఎస్పెషల్లీ టెస్ట్లు మరియు ఓడిఐ ఈ రెండు ఫార్మాట్లలో ఇద్దరు మాత్రం దుమ్ము దులిపారు. సో ఇప్పుడు టీమిండియాలోకి పంజాబ్ నుంచి కూడా ఇద్దరు కుర్రాళ్ళు వచ్చారు. ఈ ఇద్దరు డాషింగ్ ఓపెనర్లుగా మారబోతున్నారు. ఆల్రెడీ అందులో ఒకరు డాషింగ్ ఓపెనర్, ఇంకొకరేమో టెస్టుల్లో కెప్టెన్గా చేసి టెస్టుల్లో తనదైన సత్తా చాటుకున్నాడు, టీ ట్వంటీల్లోనూ మురిపిస్తున్నాడు. Abhishek Sharma and Shubman Gill. So Abhishek Sharma and Shubman Gill ఈ ఇద్దరు పంజాబ్లో అండర్ సిక్స్టీన్ ఆడారు, అండర్ నైన్టీన్ ఆడారు. మరి పంజాబ్కి ఆడుతున్నప్పుడు కూడా వీళ్ళిద్దరి మధ్య ఒక మంచి బాండింగ్ ఉండేది, ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. Shubman Gill వచ్చేసి ఫజిలా, పంజాబ్లోని ఫజిలా ప్రాంతానికి చెందినటువంటి క్రికెటర్. అండ్ ఇతను అమృత్సర్, Abhishek Sharma అమృత్సర్ నుంచి ఆడాడు. సో ఈ ఇద్దరు కూడా పంజాబ్కు రిప్రజెంట్ చేశారు. అండర్ సిక్స్టీన్ లో ఆడారు, అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కూడా ఆడారు రెండు వేల పద్దెనిమిదిలో. ఆ వరల్డ్ కప్ కూడా టీమిండియా గెలిచింది. ఆ తర్వాత ఒక వన్ ఇయర్ గ్యాప్ లోనే Shubman Gill ఇంటర్నేషనల్ క్రికెట్ లోకి ఎంటర్ అయ్యాడు. అయితే అభిషేక్ శర్మకి ఇంటర్నేషనల్ క్రికెట్ లోకి ఎంటర్ అవ్వడానికి ఐదేళ్లు పట్టింది. రెండు వేల ఇరవై నాలుగులో అతను టీ ట్వంటీ ఐలో అరంగేట్రం చేశారు. ఇంకో విచిత్రం ఏంటంటే టీ ట్వంటీ ఐలో Abhishek Sharma అరంగేట్రం చేసినప్పుడు Shubman Gill కెప్టెన్, తనకి కెప్టెన్ గా కూడా అది ఒక ఫస్ట్ మ్యాచ్. సో మరి శుభ్మన్ గిల్ కి జింబాబ్వే టూర్కు పంపించారు యంగ్ టీంతో. అప్పుడు ఇతని కెప్టెన్సీలోనే అరంగేట్రం చేశాడు. ఫస్ట్ డెబ్యూ మ్యాచ్లో డకౌట్ అయ్యాడు Abhishek Sharma, అందరికీ గుర్తుంటుంది. ఆ నెక్స్ట్ మ్యాచ్ సెంచరీ చేశాడు. సో ఇలా ఈ ఇద్దరి మధ్య కంటిన్యూ అయింది. ఆ తర్వాత జింబాబ్వే టూర్ తర్వాత Shubman Gill కెప్టెన్సీ కోల్పోయాడు, అంటే తను ఆటకి దూరం అయ్యాడు. టీ ట్వంటీలకు దూరం అవడంతో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ గా ఎంటర్ అయ్యాడు. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా స్టోరీ అంతా నడిచింది. ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అండర్ సిక్స్టీన్ లో Shubman Gill అండ్ Abhishek Sharma ఆడుతున్నప్పుడు Shubman Gill బ్యాట్ తో Abhishek Sharma బ్యాటింగ్ చేశాడు. అప్పుడు Shubman Gill ఏం చేశాడంటే తన బ్యాట్ ని మళ్ళీ వాపస్ ఇవ్వమని అడిగాడట. అప్పటికి Abhishek Sharma eighty ninety runs score చేశాడు, సెంచరీకి దగ్గరున్నాడు. ఈ టైంలో నన్ను బ్యాట్ ఎలా అడుగుతావని ఇద్దరి మధ్య మంచి గొడవ అయితే జరిగిందట. కానీ అది ఒక హెల్దీ హెల్దీ కన్వర్జేషన్ జరిగిందని ఆ తర్వాత వీళ్ళు చెప్పడం కూడా చూసాము. అంతేకాదు ఐపీఎల్ లో కూడా డిఫరెంట్ టీమ్స్ కి ఆడినప్పటికీ కూడా ఇద్దరు ఎదురెదురు పడినప్పుడు చాలా ఆప్యాయంగా పలకరించుకునే వాళ్ళు. వాళ్ళ ఫ్రెండ్షిప్ ని అయితే ఆఫ్ the field అందరికీ పరిచయం చేశారు. ఎస్పెషల్లీ Abhishek Sharma పంజాబ్ పై సెంచరీ చేసినప్పుడు పంజాబ్ ఆడియన్స్ అందరూ ఓన్ చేసుకోవడం చూసాం. తర్వాత గుజరాత్ టైటన్స్ తో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆడిన మ్యాచ్ తర్వాత కూడా Abhishek Sharma ఫ్యామిలీ Shubman Gill తో కలిసి ఫోటోలు దిగారు. సో వీళ్ళ ఫ్రెండ్షిప్ అయితే అలా బాండింగ్ కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పుడు తాజాగా asiacup లో కూడా మరి Shubman Gill వైస్ కెప్టెన్ గా సెలెక్ట్ అయ్యాడు, Abhishek Sharma ఓపెనర్ గా ఉన్నాడు. మరి Shubman Gill ఓపెనింగ్ లో ఆడే అవకాశం అయితే ఉంది. సో ఈ ఇద్దరు మళ్ళీ అంటే వీళ్ళ కాంబినేషన్ జింబాబ్వే టూర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఏడాది తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్ మళ్ళీ చూడబోతున్నామా? ఈ పంజాబ్ కుర్రాళ్ళు పంజాబ్ విసరబోతున్నారా అనేది అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మరి on the field, off the field ఈ ఇద్దరి ఫ్రెండ్షిప్ ఎలా ఉండబోతుంది? నెక్స్ట్ పంజాబ్ కా పుత్తర్స్ అని చెప్పుకున్నాం, అర్షదీప్ సింగ్ కూడా వీళ్ళకు తోడయ్యాడు. సో పంజాబ్ క్రికెటర్ల హవా అయితే కొనసాగుతుంది టీమిండియా. ఆల్రెడీ Abhishek శర్మకి చూసాము మనము, టీ ట్వంటీ ఐలో రెండు సెంచరీలు ఉన్నాయి, రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. At the same way Shubman Gill కి కూడా ఒక సెంచరీ ఉంది, మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇద్దరు five hundred plus runs score చేశారు. ఒకరు సెవెంటీన్ టీ ట్వంటీ ఐస్ ఆడితే ఇంకొకరు twenty one T twenty Is ఆడారు. సో ఇద్దరు కూడా ఇప్పుడిప్పుడే వాళ్ళ కెరీర్ ఇంకా మొదలైంది టీ ట్వంటీ ఐలో కూడా. మరి ముందు ముందు ఈ ఇద్దరు పంజాబ్ కుర్రాలు అద్భుతాలు చేస్తారా? మరి డాషింగ్ ఓపెనర్లుగా అప్పట్లో గౌతమ్ గంభీర్ అండ్ వీరేంద్ర సెహ్వాగ్లని ఈ ఇద్దరు కూడా మరిపిస్తారా మరి పంజాబ్ కుర్రాలు అనేది అయితే వేచి చూడాలి. మరి ఓపెనింగ్ స్లాట్ లో ఆడతాడా Shubman Gill Abhishek Sharma? మరి Shubman Gill నెంబర్ త్రీకి వస్తాడా, Abhishek శర్మని నెంబర్ త్రీకి పంపుతాడా? సో ఇవన్నీ అయితే తర్వాత విషయాలు. సో మరి ఇదే కాకుండా మీకు తెలిసిన క్రికెట్ లో ఆ ఫ్రెండ్స్ ఎవరున్నారు, క్రికెట్ ఫ్రెండ్స్ ఎలా ఆడతారు, కలిసి ఆడితే ఇద్దరు ఒకే స్టేట్ నుంచి కానీ, ఒకే ఏరియా నుంచి కానీ, ఒకే ఇంటి నుంచి కానీ వచ్చిన ఫ్రెండ్స్ క్రికెట్ ఆడుతుంటే స్ట్రైకింగ్ నాన్ స్ట్రైకింగ్ లో ఉంటే ఎలా ఉంటుంది? మీకేమైనా మెమరీస్ ఉన్నాయా? కామెంట్ చేయండి.